జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డే కి విశేష స్పందన లభించింది. జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ బాధితుల నుంచి ఫిర్యాదులను స్వీకరించారు. ఇందులో వ్యక్తిగత, కుటుంబ, ఆస్తి వివాదాలు, ఆర్థికపరమైన లావాదేవీలు, తక్కువ ధరకే బంగారం పేరుతో మోసాలు, మహిళల రక్షణ కోరుతూ అధికంగా ఫిర్యాదులు అందాయి. బాధితుల నుంచి వినతులను స్వీకరించిన ఎస్పీ తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత పోలీస్ స్టేషన్లకు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదులను అందజేసిన బాధితులు వారి సమస్యలను మీడియాకు కూడా వివరించారు.
అంట చేస్తాను నేను మీలాంటి ఆడదాన్ని. అసలు మీరు ఎవరిని నమ్మమాకండి. మనం ఏదైనా కొనాలన్నా షాప్కి వెళ్ళి కొనాలి. ఆ బంగారం వస్తుందంటే మనం షాప్కి వెళ్ళి కొనుక్కోవాలి. ఇలాంటి వాళ్ళు మనం చాలా మనం ఎంత
మాధురి మా దగ్గర 1,20,00,000 రూపాయలు కట్టించుకుందండి. మా దగ్గర పనిచేసే వాళ్ళ దగ్గర మేము మా కుటుంబం సభ్యులు అందరం తలాకు 5-5 లక్షలు 10-10 లక్షలు ఇచ్చి మా ఇళ్ళ కాగితాలు పెట్టేసి మేము రోడ్డు మీద పడిపోయాం సార్. మాకు న్యాయం జరగాలి, లేకపోతే మేము ఏదో సూసైడ్ చేసుకుని మేము చనిపోతాము. తెలిసి తెలియక మేము తప్పు చేసాం సార్. 1,20,00,000 రూపాయలు అంటే మాటల విషయం కాదు. ఇవాళ ఇంటికి వెళ్తుంటే మేము ఎస్సీ కేసు పెడతాము. ఏమని ఎస్సీ కేసు పెడతారు? మా డబ్బులు ఉన్నాయి. 1,20,00,000 మేము తినది, భర్త ఒక చోట, పిల్లలు ఒక చోట, మేము అందరూ నలుగురు నాలుగు వైపులకి వెళ్ళిపోయాము. నంబూరు వెళ్తుంటే అందరు రాయలు తీసుకుని కొడుతున్నారు. అట్లానే ఇబ్రహీంపట్నం వెళ్తుంటే కూతుర్ని జాసి పెట్టేసి లింగాల సంగీతరావు ఆయన గవర్నమెంట్ ఎంప్లాయ్, ఆయన చెక్కు ఆయన నోటు తీసుకుని నా దగ్గర 60 లక్షల రూపాయలు తీసుకున్నాడు. 60 లక్షలకు సంబంధించింది నేను నా డాక్యుమెంట్ వేరే వాళ్ళకి సేల్ డీడీ చేసేసి 20 లక్షల రూపాయలు డాక్యుమెంట్ తీసుకొని నా బంగారం నా పుట్టింటోళ్ళు ఇచ్చినాయి, మా అమ్మాయి మొత్తం బంగారం అమ్మితే 20 లక్షలు వచ్చినాయి. టోటల్ నేను 40 లక్షలు. అలానే నా తల్లి ఇల్లు పెట్టేశాను సార్. నేను మా ఫ్యామిలీ మొత్తాన్ని నువ్వు ఒక్కదానివే బాగుపడకూడదు, అందరు బాగుండాలని చెప్పి నన్ను ఫేక్ చేసి నా దగ్గర 1,00,000 కోటి రూపాయలు 1,20,00,000 తీసుకుంది సార్.
అంటే ఎలా నమ్మారు బంగారం అంత తక్కువ రేటుకి ఇస్తారు?
నాలాగా ఎవరు నమ్మమాకండి ఎవరిని. నా వయసు 30 సంవత్సరాలు సార్, నన్ను అంత ఫేక్.
అంటే ఎట్లా తక్కువ అంటే ఎంత రేటుకి ఇస్తున్నారమ్మా బంగారం?
బయట 70,000 చెప్పింది సార్. బయట 70,000 నేను నీకు 35,000కి ఇప్పిస్తానని లింగాల సంగీతం ఆయన గవర్నమెంట్ ఎంప్లాయ్. నేను వాళ్ళ కూతురు లాంటిదానే కదా సార్. ఎక్కడి నుంచి తీసుకొచ్చిన వాళ్ళు? నా భర్త నన్ను వద్దంటున్నాడు. నా తల్లి ఇల్లు పెట్టాను, నేను ఇప్పుడు ఎలా బతకాలి? నన్ను నమ్ముకొని 20 మంది పాప ఎస్సీలు ఎస్టీలు మొత్తం నాకు కట్టారు వాళ్ళ.
అడిగి తక్కలపాటి రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన బ్లాక్లో అద్దెకుంటాం. 18 సంవత్సరాల నుంచి అక్కడే ఉంటున్నాం, పని చేసుకుంటూ ఉంటాను. మా ఇంటి కింద ఉండబోయి నాకు ముత్తూట్లో పర్సనల్ లోన్ ఇస్తామనేసి ఫోన్ చేశారు. నాకు కొంచెం చిన్నది ఏదైనా కొట్టు పెట్టుకుందాం అనేసి చేసుకుంటా అంటే నా చిన్న ఫోన్ పెద్ద దాంట్లో వేసుకుంది. ఇంటికి అబ్బాయిని అడిగాను, చేసిస్తానన్నాడు. సరే నేను దాంట్లో చేసినందుకు అయ్యింది. నాకు తెలియకుండానే డబ్బులు మొత్తం డ్రా చేసుకున్నాడు. తర్వాత అడిగినాక అంటే రూపాయలు ఇచ్చాను, 82,000 ఇచ్చాను, నేను నీకు ఇవ్వను, 40,000 నేను ముత్తూట్లో క్లియర్ చేస్తాను, నీకు ఇవ్వాల్సిన పెడుతున్నారు. అబ్బాయి లంచం ఇచ్చాడు. నన్ను కూడా ఆ డ్రైవరు వారం నుంచి తిరుగుతానే ఉన్నాను. నాకనేది న్యాయం ఇంట్లోనే ఉంటున్నాడు, అక్కడున్నాను ఇక్కడున్నాను అని చెప్తున్నాడు వాడు.
ఎంత ఇవ్వాలమ్మా నీకు?
నాకు 82,000 ఇవ్వాలి సార్, నేను ఇచ్చాను అని చెప్తున్నాడు. ఇప్పుడు నా బాధ అంతా ఏంటంటే చేసావా అనే మాట ఎవ్వరు కూడా అడగట్లా.
నువ్వు అసలు.